హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. ధరణి వల్ల చాలా వరకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం, అది అందరికీ తెలిసిన విషయమే. కనీసం భూభారతి వస్తే అయినా సామాన్యుడికి న్యాయం జరుగుద్ది అనుకున్నాం. ధరణి వల్ల ఏంది అంటే ఓన్లీ దొరలకు న్యాయం జరిగింది, దగాకోర్లకు న్యాయం జరిగింది, కబ్జాకోర్లకు న్యాయం జరిగింది. అదే భూభారతి వస్తే సామాన్యుడికి న్యాయం జరిగిద్ది. రెడ్డి బిడ్డ కదా, వ్యవసాయ కుటుంబం నుండి వచ్చారు కదా, రైతుల కష్టాలు తెలుసు అనుకున్నాం. లిటరల్లీ నేను కూడా అదే అనుకున్నాను. కానీ నిన్న ponguletisrinivasreddy అన్న గారు మాట్లాడిన మాటలు, ఆయన స్పీచ్ విన్న తర్వాత నిజంగా అసహ్యంగా అనిపించింది. అసలు మీరేం చేస్తున్నారు మీకైనా అర్థమవుతోందా? ఎవరు కబ్జాలో ఉంటే వాడిదే భూమట, ఎవడు దున్నుకుంటే వాడిదే భూమి, కాస్తాలో ఎవడుంటే వాడి పేరు మీదకి మార్చేస్తాము భూమిని అని చెప్తున్నారు. ఎవడి భూమి ఎవడు మారుస్తాడన్నా నాకు అర్థం కాదు. అప్పుడు భూములు కొనుక్కున్నాడు ఎందుకు, ఇంకా కబ్జాలు పెట్టుకుంటూ పోతే అయిపోతుంది కదా. ఒక మనిషి, ఒక సామాన్యుడు ఒక ఎకరం భూమిని కొనుక్కోవాలనుకుంటే, అన్న నేను సామాన్యుల గురించి మాట్లాడుతున్నా, పెద్ద పెద్ద మనుషుల గురించి కాదు, ఒక సామాన్యుడు, అదే నేనే అనుకోండి, నేను ఒక ఎకరం భూమి కొనుక్కోవాలి అనుకుంటే ఒక పదేళ్ళు కష్టపడి కడుపు కట్టుకొని, ఏది తినాలనిపించినా తినకుండా, కావాలన్న బట్టని కట్టుకోకుండా, ఒక్కో రూపాయి పోగేసుకొని ఒక కోటో రెండు కోట్లు జమ చేసుకొని ఓ ఎకరం భూమిని కొనుక్కుంటాను. సిటీలో నేను ఉండేది ఎక్కడో కరీంనగర్లోనే ఇంకెక్కడో ఉంటాను. రోజు పోయి ఆ భూమిని చూసుకోలేను. చుట్టూ ఏ ఏ ఏమంటుందని ఏ ఫెన్సింగో వేస్తాను. నేనేమనుకుంటా, నా భూమి నాకు సేఫ్ సైడ్లో ఉంది అనుకుంటా, నా పేరు మీద పాస్బుక్ ఉంది, నా పేరు ధరణిలో వస్తుంది, డాక్యుమెంట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, క్లియర్ భూమి అయితే నా సేఫ్ సైడ్లో ఉంది అనుకుంటాను. నేను అక్కడ ఉంటా, భూమి ఇక్కడ ఉంటుంది. తీరా ఆరు నెలలకు మూడు నెలలకు వచ్చి చూస్తా, చూసేటప్పటికి ఎవడో కబ్జా పెడతాడు, కడీలు మొత్తం తీసేస్తాడు, కంచె తీసేస్తాడు, అప్పటికే వాడు కంపౌండ్ వాళ్ళు వేస్తాడు, లోపల రెండు రూములు వేసుకుంటాడు, అవసరమైతే ఇంత పంట వేస్తాడు. ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి పోవాలి నా భూమి కోసం? ఆ భూమి వాడిదా నాదా? మీరు మంత్రి గారు కదా, పెద్ద మనిషి కదా, అందరం రైతు బిడ్డలమే కదా అన్న, మీరు రైతు బిడ్డే కదా, మీరు చెప్పండి. దున్నుకునేటోడిదే భూమి అంటారు, కబ్జాలో ఉన్నోడిదే భూమి అంటారు, మరి కాగితాలు ఎందుకన్నా? ఈ కాగితాలు ఎందుకు? ఈ రిజిస్ట్రేషన్లు ఎందుకు? నేను మోసపోయానన్నా, నేను మోసపోయాను కాబట్టి ఇంత టైం టైం మాట్లాడాల్సి వస్తుంది. నాలాంటి జనాలు లక్షల్లో ఉన్నారు, వేలల్లో కాదు లక్షల్లో ఉన్నారు. ఊర్లలో ఐదు లక్షలు పెట్టి ఎకరం భూమి కొనుక్కుంటే ఎన్ని రోజులున్నా ఆ భూమి అంతే సేఫ్ సైడ్లో ఉంటుంది, కానీ రేటు పెరగదు. అదే సిటీలో గుంట భూమి కొనుక్కుంటే సంవత్సరానికల్లా డబ్బులు వెళ్తుంది. ఇట్లా ఆలోచించి మేము అక్కడ కష్టపడి తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు పెట్టి భూమిని కొనుక్కుంటే దాన్ని ఎవడో కబ్జా పెట్టేశాడు. అయ్యా బాంచన్, మా భూమి కబ్జా అయ్యింది, మీరు హెల్ప్ చేయండి అని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన ఏమంటారు? అమ్మా ఇది సివిల్ మ్యాటర్, మేము ఎంటర్ కాలేమమ్మా అని చక్కటి సలహా ఇస్తారు, మీరు కోర్టుకు వెళ్ళండి అని.
సార్ ఇట్లా అవుతుంది, మేము కోర్టుకి వెళ్ళలేము, ఎంఆర్ఓ గారు మాకు హెల్ప్ చేయండి అని ఎంఆర్ఓ గారి దగ్గరకు, ఆర్డీఓ గారు సారీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తాం. సార్ ఇట్లా అవుతోంది, మా భూమి మీరే కదా రిజిస్ట్రేషన్ చేశారు, మా భూమి ఇక్కడ ఉంది, ఏం చేయమంటారన్నా వీళ్ళు కబ్జా పెట్టారు అని చెప్పి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తాం. ఆయన ఏమంటారు, అమ్మ ఒకసారి ఆర్డీఓ గారిని కలవండి, నా చేతిలో ఏముండదు, ఆయన ఏమన్నా సలహా ఇస్తారు, మీరు ఒకసారి కలిసి చూడండి, అయినా వేస్టే, కోర్టుకి వెళ్తేనే బెటర్ అని సలహా ఇస్తారు. సరే అనుకొని ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తాం. ఆయన కూడా ఇదే సలహా, కలెక్టర్ గారు ఏమైనా చేయగలుగుతారేమో ఒకసారి చూడండి అమ్మా, నా వల్ల అయితే నిజంగా చేసేవాడిని, కానీ నేను కూడా ఏం చేయలేను, వీలైతే కోర్టుకు వెళ్ళడమే బెటర్ అంటారు. అక్కడ నుండి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. కలెక్టర్ గారు కూడా ఫస్ట్ సలహా కోర్టుకు వెళ్ళండి అనే ఇస్తారు. నెక్స్ట్ ఏమంటారు అంటే, ఏదో మరీ మంచోడయ్యి కొంచెం ఆయన కూడా ఏ రైతు బిడ్డను అయ్యి రైతు కష్టాలు తెలిసిన మనిషి అయితే, ఓ పని చేయండి అమ్మా, మీరు సర్వే కూడా అప్లై చేసుకోండి, సర్వే చేయించుకోండి, అది మీ ల్యాండ్ అని తెలిసి హండ్రెడ్ పర్సెంట్ సర్వేయర్ అక్కడ ఉండంగానే అందరికీ నోటీసులు ఇచ్చి సర్వే చేయించండి. సర్వే చేసిన వెంటనే పంచనామా కాపీ పట్టుకొని మీ ల్యాండ్ మీరు తీసేసుకోండి, దీనిలో పోలీసు వాళ్ళు ఎవరు ఎంటర్ అవ్వరు, సర్వేయర్ ఉండంగానే వీలైతే పోలీస్ ప్రొటెక్షన్తో మీరు సర్వే చేయించుకొని తీసుకోండి అని సలహా ఇస్తారు అంతే. ఆయన కూడా హెల్ప్ ఏమి ఉండదు. సరే కానీ అని చెప్పి సర్వేయర్ దగ్గరికి వెళ్తాం, సర్వేకి అప్లై చేస్తాం. వాడు ఆయన సారీ ఆయన ఊరికనే వచ్చి సర్వే చేస్తాడా? తడపాలి, లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు తడుపుతాము. వచ్చి సర్వే చేస్తాడు. ఒక సిట్టింగ్ అయితే, రెండో సిట్టింగ్ అయితే మూడు సార్లు వస్తారు, మూడు సార్లు నోటీసులు ఇస్తారు, మూడు సార్లు వస్తారు, రైతులు వస్తారు, చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తారు, ఒకసారి ఒకడు వస్తాడు, ఒకసారి ఒకడు రాడు, సర్వే అయిపోతుంది. ఆ లోపల మనం ఐదో పదో ఇస్తే ఎదుటి ఊరుకుంటాడా? కబ్జా పెట్టినాడు ఇంకా ఖతర్నాక్ ఉంటాడు కదా, వాడు ఇరవయో ముప్పయో ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు. సో అమ్మ మేము ఏం చేయలేకపోతున్నాము, ల్యాండ్ అయితే మీదే ఇక్కడే ఉంది, కానీ పైన ఆఫీసర్కి అప్లై అప్లై చేసుకోండి, సారీ పైన ఆఫీసర్కి అప్పీల్ పెట్టుకోండి అమ్మ అని సలహా ఇచ్చి మెల్లిగా జారుకుంటారు మండల్ సర్వేయర్. ఇది అయిపోతుంది. నెక్స్ట్ డిఐ గారికి వెళ్తాం, డిఐ గారి దగ్గరికి వెళ్తాం. అయ్యా డిఐ గారు పరిస్థితి ఇది, ఇదిగోండి మండల్ సర్వేయర్ గారు సర్వే చేశారు, భూమి ఉందంటున్నారు కానీ రిపోర్ట్ ఇవ్వలేకపోతున్నారు, ఏదో చిన్న డౌట్ అంట, మీరు రండి సార్ అంట. ఆయన ఊరుకుంటారా? తడపాల్సిందే, చేస్తాం. సరే ఆయన కొంచెం మంచోడు అనుకోండి, చేస్తారు, సర్వే చేస్తారు, వస్తారు, మ్యాప్ పెడతారు. మీరు చెప్పండి, ఖచ్చితంగా డిఐ గారు వచ్చి డిజిటల్ మ్యాప్ పెట్టారు అంటే ఖచ్చితంగా అక్కడ ఒరిజినల్ ల్యాండే వస్తుంది. వచ్చిన తర్వాత కూడా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఇది నా భూమి, అరే బాబు అది నీ భూమి కాదురా, నీ సర్వే నంబర్ వేరే ఉంది, ఈ సర్వే నంబర్ నీ సర్వే నంబర్ అక్కడ ఉంది పోరా అంటే నేను మోనే మోనే ఇలానే కూర్చుంటాను అంటాడు.
ఆ సర్వే రిపోర్ట్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోతే సివిల్ మ్యాటర్ అండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, డాక్యుమెంట్స్ ఉంటాయి, పాస్బుక్ ఉంటుంది, దానికి సంబంధించిన అన్ని రకాల లీగల్ డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర రెడీగా ఉంటాయి, చిన్న మిస్టేక్ కూడా లేకుండా హద్దులతో సహా. Revenue report, revenue survey report ఉంటుంది, పంచనామా కాపీ ఉంటుంది. అయినా పోలీసుడు ప్రొటెక్షన్ ఇవ్వలేడు. ఇది సివిల్ మ్యాటర్, మేమేం చేయలేము. ఎక్కువ మాట్లాడితే వాళ్ళు పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తాం అంటే మా ఇంట్లో దొంగలు పడ్డారయ్యా అని చెప్పి పోతే దొంగడు ఉంటాడు రెడీగా, దొంగడు కుర్చీలో కూర్చున్నాడు మీ ఇంట్లో కాబట్టి మేము దొంగనికే సపోర్ట్ చేస్తాము అన్నట్టు ఉన్నది ఇక్కడ పరిస్థితి. అయ్యో వాళ్ళు అట్లా చేస్తున్నారు కదా, ఈ రెవెన్యూలో భూభారతి ఏదో వస్తుంది మాకు హెల్ప్ చేస్తారు అనుకుంటే మీరు కూడా దొంగలకే హెల్ప్ చేస్తాం అంటున్నారు. దున్నుకునేటువంటిదే భూమన్న. అదెప్పుడు ఎవరైతే నేను మోసపోయాను అని వచ్చిన క్యాండిడేట్ ఉంటాడో ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చూడండి. ఎవరైతే నేను పొజిషన్లో ఉన్నాను వస్తాడో ఆయన దగ్గర డాక్యుమెంట్స్ చూడండి. ఈ బాధ్యత ఎంఆర్ఓ గారికో ఆర్డీఓ గారికో అప్పగించండి. లీగల్గా లీగల్గా ఎవరి దగ్గర అయితే జెన్యున్గా డాక్యుమెంట్స్ ఉంటాయో వాళ్ళని వాళ్ళ పొజిషన్లో వాళ్ళ సర్వే నంబర్లో కూర్చోబెట్టండి. ఇల్లీగల్గా ఎవరైతే ఉన్నారో ఆ డాక్యుమెంట్స్ ఒరిజినలా కాదా చూడండి. ఒకవేళ ఒరిజినల్ అయితే ఆయన సర్వే నంబర్ ఎక్కడుందో సర్వే ఖర్చులు మొత్తం పెట్టుకోమ వాళ్ళనే పెట్టుకోమని వాళ్ళనే భరించమని ఆయన సర్వే నంబర్ ఎక్కడైతే ఉందో ఆ సర్వే నంబర్లో ఆయన్ని కూర్చోబెట్టండి. అప్పుడు భూ సమస్యలకి చెక్కు పడుతుంది. అంతేగాని అప్పుడు దొరలు చేస్తున్నారు కదా ఇప్పుడు మేము కూడా అట్లనే చేస్తాము, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు, మా గవర్నమెంట్లో మాకు అనుకూలంగా చేసుకుంటాము, మా కాంగ్రెస్ వాళ్ళు కబ్జా పెట్టిన అన్ని రిజిస్ట్రేషన్లు కంప్లీట్ చేసుకుంటాము అనే ఉద్దేశంతో మాత్రం ఆలోచించకండి. జనాల పాపం మెలుగుతుంది ఖచ్చితంగా. ఈ దున్నుకునే దున్నుకునేటువంటిదే భూమి అన్న నినాదాన్ని కొంచెం కొద్ది రోజులు పక్కన పెట్టి ఎవరికి హక్కులు ఉన్నాయా అనే దిశగా ఆలోచించండి. ఎవరిదో భూమి ఎవరో దున్నుకుంటే మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తా అంటే చెప్పండి, నా ఇంటి పక్కనే పదిహేను ఎకరాలు ఉంటుంది, రేపు పొద్దున్నే నేను నేను మా ఆయన పోయి దున్నుకుంటాం. ఎట్లాగో మీరున్నారు కదన్న, అంతా మరెడ్లే, మరేమంతన్నా సీనన్న అందరూ కలిసి రిజిస్ట్రేషన్ చేయించండి. పొజిషన్లో ఎట్లాగో మేమే ఉంటాం, దున్నుకున్న పొజిషన్లో ఉంటాం కాబట్టి పోలీసు వాళ్ళు కూడా మాకే సపోర్ట్ చేస్తారు, అంతే కదన్న. అందరూ అందరూ నయముల్లాగా తయారవుతారు. మీరు నిజంగా ఇట్లనే దున్నుకునేటోందే భూమి అన్న పదాన్ని మీరు అట్లనే ఉంచితే, మీరు తీసుకొచ్చే ఈ భూభారతిలో దున్నుకుంటోందే భూమి అన్న నిజంగా ఆ రూల్ని కనుక పెట్టారు అంటే ఇంకో వందల మంది వేల మంది నయ్యంలు పుట్టుకొస్తారు.
అయినా దున్నుకునేటందే భూమి అయినప్పుడు మేమెందుకు మీకు పన్నులు కట్టాలన్నా నాకు అర్థం కాదు. మేము కష్టపడి భూమి కొనుక్కోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీకు six percent seven percent registration charges కట్టాలి. అక్కడ అందరికీ అమ్మే అమ్మాలు ఇచ్చుకుంటూ పోవాలి. తీరా రిజిస్ట్రేషన్ కట్టిన తర్వాత మొటేషన్ ఛార్జెస్ అంటారు, అవి కట్టాలి. సర్వే చేయించుకుంటే సర్వే ఛార్జెస్ కట్టాలి. ఇవన్నీ కట్టడం దేనికి మరి? ఇక దున్నుకుంటుందే భూమి కదా. రెండు ఎడ్లు ఓ నాగలి కొనుక్కొని దున్నుకుంటే అయిపోద్ది కదా, మరి ట్రాక్టర్లు కొనుక్కోండి అంటే కష్టం. కానీ దేనికోసం మేము గవర్నమెంట్కు పని ఇవన్నీ కట్టాలి? ఈ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎందుకు? ఈ డాక్యుమెంట్స్ ఎందుకు? ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరుగుడు ఎందుకు? మీకు తెలుసో లేదో శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి తెలుసో లేదో, మేమంతా పన్నులు కడితేనే మేము రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని, మేము మ్యూటేషన్ ఛార్జెస్ అని, మేము సర్వే ఛార్జెస్ అని, మేము నల్లా బిల్లులు, మేము కరెంటు బిల్లులు అనుకుంటూ ఇవన్నీ కడితేనే మన ప్రభుత్వం నడుస్తుంది. మీరు వాళ్ళకు రెవెన్యూ వాళ్ళకైనా ఎవరికైనా జీతాలు ఇవ్వగలుగుతున్నారు. వీలైతే ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా రెవెన్యూ వాళ్ళకు చెప్పండి. నిన్న మీరు ఆ స్పీచ్లో ఇంకో మాట కూడా అన్నారు, మీరా రేవంత్ అన్నను అన్నారు, తహసీల్దార్లను ఏమన్నా అంటే ఊకునే సమస్య లేదు అని. న్యాయంగా ఉన్న రైతుకు అస్సలు న్యాయం జరగట్లేదు. అక్కడ ఎవరు డబ్బిస్తే వాళ్ళకే పనులు అవుతున్నాయి. వాళ్ళు అట్లా అట్లా చేయడం వల్లనే మంచి మంచి కష్టపడే రైతులు కష్టపడుతున్నారు. న్యాయంగా ఉన్న రైతులకు కష్టం అవుతోంది. న్యాయంగా ఉన్న రైతులకు పద్ధతిగా సిస్టమేటిక్గా ఉండి కష్టపడే రైతులకు న్యాయం జరగట్లేదు రెవెన్యూ ఆఫీసుల్లో. రెవెన్యూ వాళ్ళకు గట్టిగా చెప్పండి, ఒరే బాబు వాళ్ళు పన్నులు కడితేనే మా మీకు మేము జీతాలు ఇవ్వగలుగుతున్నాము, వాళ్ళు పన్నులు కడితేనే మా గవర్నమెంట్ నడుస్తోంది. ఒక రైతు కానీ ఒక కస్టమర్ అనుకోండి, ఒక మనిషి మన మన వ్యవస్థ కోసం, రిజిస్ట్రేషన్ కోసం, మ్యూటేషన్ కోసం, సర్వే కోసం వచ్చాడు అంటే దేవునిలాగా చూడాలా. వాళ్ళు పైసలు ఇస్తేనే మనకు పని నడుస్తుంది. నేను జీతగాన్నా అన్న పదాలు వాడొద్దు, నిజంగా మీరు జీతగాళ్ళే, అట్లనే పని చేయండి అని వాళ్ళకి వాళ్ళకి చెప్పండి పద్ధతిగా. వాళ్ళకు చెప్పి ఈ భూ సమస్యల్ని ఎవరి ఎవరి సర్వే నంబర్లలో వాళ్ళను కూర్చోబెట్టి, ఎవడైతే ఈ కబ్జా చేసిండో, డాక్యుమెంట్స్ లేవు, ఆ వేరే survey number documents, fake documents పట్టుకొని కబ్జా చేసిన దొంగ నా కొడుకులు ఎవడైతే ఉంటాడో దొరకబట్టి తీసుకుపోయి లోపలే ఏదులే. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మీరే వస్తారు. కాదు దున్నుకుంటుంది భూమి అంటే రాసి పెట్టుకోండి, మూడు నెలలు ఉంటే చాలా ఎక్కువ. జూన్ సెకండ్ అంటున్నారు కదా, జూన్ సెకండ్లో ఒకవేళ జూన్ సెకండ్లో ఈ సిస్టమ్ కనుక దానిలో ఉందనుకోండి, ఈ ఈ పదం దానిలో ఉందనుకోండి, జూలై ఆగస్టులో ఖచ్చితంగా ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ప్రజలకు ఆ సత్తా ఉంది. ప్రజలు ఏం చేయలేరు అని అస్సలు అనుకోవద్దు. గవర్నమెంట్ మాది కదా, ప్రజలు ఏం చేయలేరు అని అస్సలు అనుకోవద్దు.
దున్నుకుంటోందే భూమి అన్నది ఎప్పుడో ఒకప్పుడు రాజుల కాలంలో దున్నుకుంటోందే భూమి అయినాక ఈ సర్వేలు, సర్వేయర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ఆయనకి ఆయన కింద డీటీలు, వీళ్ళందరూ ఎందుకు? వీళ్ళకు జీతాలు ఎందుకు? వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి మేము పన్నులు కట్టుడు ఎందుకు? మా పైన భారం ఇంత ఇంత భారాలు ఎందుకు? దున్నుకుంటూ పోదాం, ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ దున్నుకుంటూ పోదాం. ఎట్లాగో మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తారు కదా, మీరు ఉండనే ఉంటే. ponguletisrinivasreddy గారు, మీరు ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నారో నిజంగా ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. కానీ మీరు చెప్పాలనుకుంది సూటిగా చెప్పండి. దున్నుకుంటుంది భూమి అంటే ఎవడో ఎక్కడి నుండో వచ్చి ట్రాక్టర్ పట్టుకొని పోయి దున్నుకుంటే దున్నుకుంటుంది భూమి అని నేను అనలేదయ్యా. మీ సర్వే నంబరు, మీ ల్యాండ్, మీ తాతల ప్రాపర్టీ అయ్యుండి మీకు తెలియకుండా వేరేటోళ్ళు ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడితే రావుస్ మీరు చెప్పిండ్రు కదా, ఎవరన్నా మీ ల్యాండు, మీరు తాతల కాలం నుంచి ఉంటున్న ల్యాండు, పోనీ మీరు కొనుక్కున్న ల్యాండు, మీ ప్రమేయం లేకుండా మీ సంతకాలు లేకుండా ఎవరన్నా వెల్మ దొరలు వచ్చి కబ్జా పెడితే, సారీ ఎవరన్నా ఎవరన్నా వెల్మ దొరలు వచ్చి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్పి తప్పుకోమని మిమ్మల్ని ఇబ్బంది పెడితే అప్పుడు మాకు చెప్పండి, భూమి మీకే ఇప్పిస్తాము, మీ భూమి మళ్ళీ పాత ఇదివరకు ఎలాగైతే మీ పేరు మీద ఉందో అలాగా మీ పేరు మీద చేపిస్తాం, ఇది చెప్పండి మీరు. అందరూ వెల్మ దొరలు కాదు. మీరు వెల్మ దొరల మీద కసి తీర్చుకోవడానికి అని చెప్పి సామాన్య రైతుల మీద, మధ్య తరగతుల మీద భారం మోపకండి. దీనివల్ల మాకు లాసే, మీకు లాసే. మీరు రైతు బంధు ఇవ్వకపోయినా ఎవరు నోరు మెదపట్లేదు. మీరు రుణమాఫీ అన్నారు, చేయకపోయినా ఎవరు నోరు మెదపట్లేదు. మీరు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, ఇవ్వకపోయినా ఎవరు నోరు మెదపట్లేదు. మీరు నాలుగు వేలు పెన్షన్ అన్నారు, ఇవ్వకపోయినా ఎవరు నోరు మెదపట్లేదు. మీరు ఇచ్చిందల్లా ఫ్రీ బస్. ఎవరికి కావాలా ఫ్రీ బస్? ఎవరు పోతారు ఆ ఫ్రీ బస్లో? అయినా నోరు మెదపట్లేదు. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు దొరల పాలన నడిచింది, సారీ ఇన్ని రోజులు దొరల పాలన నడిచింది, వాళ్ళు పీకల్లో తప్పులు చేశారు, పాపం రెడ్డి సాబ్ కష్టపడుతున్నారు, కొద్ది రోజులు సంవత్సరానికో రెండేళ్ళకో మంచి రోజులు వస్తాయి, వచ్చాక మా పథకాలు మాకు ఇస్తారు అనుకుంటున్నారు జనాలు. ఎట్లాగూ ఓర్చుకుంటున్నారు కదా అని చెప్పి ఓర్చుకునే వాళ్ళని నడ్డి విరగొట్టే ప్రయత్నాలు అయితే చేయకండి, అస్సలు మంచిది కాదు. మళ్ళీ చెప్తున్నా, మీరు జనాలకి ఆపోజిట్గా ఉండే గైడ్ లైన్స్ ఏవన్నా భూభారతిలో తీసుకొస్తే జూలై సెకండ్ జూలై సెకండ్ అయినా మీరు చెప్పింది జూన్ సెకండా, జూలై సెకండ్ అనుకుంటా, July second June second June second రోజు మీరు రిలీజ్ చేస్తే జూలై సెకండ్ రోజు గవర్నమెంట్ పడిపోతుంది. జూలై సెకండ్ రిలీజ్ చేస్తే ఆగస్టులో పడిపోతుంది. రాసి పెట్టుకోండి, జనాలతో అస్సలు పెట్టుకోకండి. ఇప్పటికైనా మీరు మాట్లాడిన విషయాన్ని మళ్ళీ జనాలకి క్లారిటీ ఇవ్వండి దయచేసి మంత్రి గారు ponguletisrinivasreddy గారు.
దయచేసి ponguletisrinivasreddy అన్న, ఇప్పటికైనా మీరు మాట్లాడింది క్లారిటీ ఇవ్వండి. దున్నుకునేటానికి భూమి అంటే ఎవరికి పడితే వానికి కాదు, ఇలాగా అని చెప్పి డీటెయిల్స్ క్లియర్గా చెప్పండి. లేదంటే జనాలు గుండాగి చచ్చిపోయేలా ఉన్నారు. చాలా మంది రైతుల గుండెలు ఆగిపోయేలా ఉన్నాయి. నిన్నటి మీ స్పీచ్ విన్నాకనే సగం అయిపోయినారు జనాలు. దయచేసి వాళ్ళ చావులకు మీరు కారణం కావద్దు. కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కున్నోడికి భూమి మీద చాలా ఆశ ఉంటుంది. అది ఎవడో వచ్చి తన్నుకుపోతున్నాడు అంటే ఎవడు చూస్తూ ఊరుకోడు. అవసరమైతే తలలు లేచిపోతాయి, అంత దూరం కూడా వస్తుంది. ఆ పరిస్థితికి మీరు కారణం కావద్దు. ఏముందన్నా పోలీసు వాళ్ళు ఎంతసేపు మేము సివిల్ ఎంటర్గా మేము సివిల్ ఎంటర్గా అంటున్నారు. మేము డబ్బులు పెట్టి కొనుక్కున్న భూమి ఆడెవడో వచ్చి కూర్చున్నాడు, చూసుకుంటూ ఊరుకుంటామా? పోయి నాలుగు ఉతికేస్తాం, అప్పుడు క్రిమినల్ అవుతుంది కదా, సొల్యూషన్ అక్కడనే దొరుకుతుంది. దానికి ఇంత ఈ వీడియోలు, ఈ మాట్లాడాలు, మీరు చట్టాలు తేవడాలు ఇవన్నీ కూడా అనవసరం. కానీ కబ్జా పెట్టిన వాడికి బుద్ధి లేదు, అట్లా మిగతా వాళ్ళు కూడా ఉండరు కదా. న్యాయంగా పోదామని చూసే నా నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. ఆ లైన్ ఉండి ఉండదు. ఒకవేళ ఆ లైన్ ఉండుంటే ఇమ్మీడియట్గా తీసేయండి. లేదు మీరు పాటుగా మాట్లాడితే సగం సగం కాకుండా ఫుల్ క్లారిటీ ఇవ్వండి, జనాలు సేఫ్ సైడ్లో ఉంటారు. డియర్ సబ్స్క్రైబర్స్, ఇలాంటి విషయాల గురించి మనం ఇంకా చక్కగా చాలా మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి మనం చర్చించుకోవడానికి. నేను ఇంకొంచెం గట్టి వాయిస్తో, ఇంకొంచెం క్లారిటీతో, ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మీ ముందుకు రావాలి అంటే దయచేసి నేను మాట్లాడుతున్న దానిలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నా నాకు చెప్పండి. నెక్స్ట్ ఏం మాట్లాడాలో కూడా వీలైతే మీరే కామెంట్లో పెట్టడానికి ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఒక లైక్ పెట్టారనుకోండి, ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఎవరైనా అవసరమైన రైతులు ఉంటే వాళ్ళకి పనికొస్తుంది. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కండి, మన ఆస్తులు ఏం పోవు. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది మీకు. నచ్చితే చూసారు, లేదంటే స్కిప్ చేసారు. నేను మాట్లాడిన దానిలో కొంచెమైనా వన్ పర్సెంట్ సబ్జెక్ట్ ఉన్నా కూడా ఒక లైక్ వేసుకోండి, ఇంకొంచెం ముందుకెళ్తుంది. వ్యూస్ బాగానే వస్తున్నాయి, బట్ లైక్స్ మాత్రం అసలు ఉండట్లేదు. ఇన్ని ఇన్ని వీడియోస్లో ఎప్పుడు లైకో కామెంటో షేరో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఈ రోజు ఎందుకు చెప్పినాను తెలుసా? మార్నింగ్ నా బిడ్డ, మార్నింగ్ నా చిన్న కూతురు వీడియో చూసి, మమ్మీ అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, నువ్వు మాట్లాడుతున్నావు బాగానే ఉంది, మీరు నా మీ ఇష్టం చూసుకుంటే చూసుకోండి, లేకపోతే లేదన్నట్టు వదిలేస్తున్నావు, అట్లా కాదు, రిక్వెస్ట్ చేసి చెప్పమ్మా క్లియర్గా, మీరు లైక్ పెట్టండి, మీరు లైక్ పెడితే వీడియో ముందుకు పోతుంది, నేను ఎట్లా మాట్లాడాలో మీరు కామెంట్ చేయండి అని చెప్పి వాళ్ళని సలహా అడగమ్మా. ఇంకొంచెం హ్యాపీగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు కామెంట్ పెట్టి వాళ్ళు లైక్ పెడితే అబ్బా నా వీడియో నచ్చిందని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు.
నాకు ఆకలి అవుతుంది అని చెప్తేనే కదమ్మా నువ్వు అన్నం పెట్టేది. అట్లనే నీకు సబ్స్క్రైబర్స్ కావాలి అని నువ్వు వాళ్ళకి చెప్పమ్మా, చెప్తేనే అర్థమవుతుంది అని నా బంగారు తల్లి చెప్పింది. ఇంకో మాట కూడా ఉంది, మనం మాట్లాడే దానిలో ఎంత సబ్జెక్ట్ ఉన్నా కూడా, మనం మాట్లాడే విషయంలో ఎంత సబ్జెక్ట్ ఉన్నా కూడా కింద సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు అన్నదే చూస్తారంట. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే అంత వాల్యూ ఉంటుందంట వీడియోకి. సో వీలైనంత వరకు సబ్స్క్రైబర్స్ కూడా పెరగడానికి ట్రై చేయండి. దయచేసి ఊరికనే చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా విన్నపం కాదు, నా బిడ్డ సలహా, నా రిక్వెస్ట్ కూడా నా రిక్వెస్ట్ కూడా అనుకోండి. Thank you.